తనపై వచ్చిన ఆరోపణలకి అక్కినేని ఫ్యామిలీతో పాటు సమంత కూడా చాలా ఘాటుగా స్పందించింది. ఇక సమంత కూడా చెప్పుకొస్తూ, విడాకులు అనేది వ్యక్తిగత జీవితానికి సంబంధించింది. నేను నాగ చైతన్య ఎందుకు విడిపోయాము అన్నది మాకు తెలుసు. పరస్పర అంగీకారంతోనే ఇద్దరము ఎంతో చక్కగా విడిపోయాము. ఇప్పుడు ఎవరి జీవితాలు వాళ్ళం గడుపుతూ హాయిగా ఉన్న సమయంలో ఇలా నా విడాకుల గురించి మీ రాజకీయ లబ్ధి కోసం నా పేరుని ఎందుకు బయటికి తీసుకువచ్చారు? మా వ్యక్తిగత జీవితాలను ఎందుకు ఇలా డిస్టర్బ్ చేస్తున్నారు? దయచేసి ఈ రాజకీయాల నుంచి నన్ను దూరంగా ఉంచండి. మొదటి నుంచి కూడా ఈ రాజకీయాలకి నాకు ఎలాంటి సంబంధం లేదు అంటూ సమంత స్పందించడం ఆయన. ఇలాంటి నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా అక్కినేని ఫ్యామిలీ వారసుడు, హీరో మరియు నాగార్జున గారి చిన్న కొడుకు అయిన అఖిల్ తీసుకున్న సంచలన నిర్ణయం సమంత కోసం అతడు ఏం చేశాడో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. నాగచైతన్య సమంతాలు విడిపోయినప్పటికీ వదినగా కాకపోయినా అఖిల్ మరియు సమంతాలు ఇద్దరూ ఎప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్. ఎన్నో సందర్భాల్లో విడిపోయిన నేపథ్యంలో కూడా అఖిల్ సినిమాకి సమంత ఆల్ the best అని చెప్పడం, అంతేకాకుండా నాగ అఖిల్ కూడా సమంత పుట్టినరోజుకి విషెస్ని చెప్పడం, ఇలా ఒకరినొకరు సోషల్ మీడియాలో చాలా ఫాలో అవుతూ ఉంటారు. పైగా ఇద్దరు మంచి ఫ్రెండ్స్ కూడా. ఆ మధ్యకాలంలో సమంత అనారోగ్య విషయంలో కూడా అఖిల్ సమంతకి ఎంతో సపోర్ట్ చేసినట్లుగా కూడా తెలుస్తుంది. ఎప్పుడైతే ఇలా సినిమా ఇండస్ట్రీలోని వాళ్ళ గురించి, ముఖ్యంగా విడాకుల గురించి, హీరోయిన్ల గురించి ఆవిడ చాలా చులకనగా తక్కువ చేస్తూ ఎలాంటి ఆధారాలు లేకుండా ఆవిడ మాట్లాడిన తీరికి అఖిల్ కూడా చాలా ఘాటుగా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని స్పందించడం జరిగింది. ఇక అఖిల్ మాట్లాడుకొస్తూ సినిమా రంగంలోని వాళ్ళ గురించి ఇంత చులకనగా మాట్లాడడం ఎంతవరకు కరెక్టు అని, సినిమా ఇండస్ట్రీలో రాణించే వాళ్ళపైన ఇలాంటి బురద చల్లడం, వాళ్ళ వ్యక్తిగత జీవితాలు మీకు ఏం హక్కుందని వాళ్ళ జీవితాలపై ఇలాంటి కమెంట్స్ చేయడం కరెక్టా అని కూడా అడగడం జరిగింది. రాజకీయాల్లో రాణిస్తున్న వాళ్ళు, ముందులోనూ మహిళా మంత్రిగా రాణిస్తున్న మీరు ప్రతి మహిళకి ఆదర్శవంతంగా ఉండాలి తప్ప ఇండస్ట్రీలో రాణిస్తున్న హీరోయిన్ల గురించి అంత తక్కువగా చేసి ఎలా మాట్లాడగలరు? అంతేకాదు, ఇక అఖిల్ చాలా ఘాటుగా స్పందిస్తూ, ఈ మధ్య కాలంలో మా కుటుంబంపై మీరు చేసిన ఆరోపణలు మా కుటుంబం మొత్తాన్ని పూర్తి బాధకి గురిచేశాయి. ఎలాంటి సంబంధము లేకుండా రాజకీయాలకి దూరంగా ఉండే మా కుటుంబం పేరు మీరు అంత ఎలా బయటికి తీసుకురాగలరు? ఎలాంటి ఆధారాలు లేకుండా కేవలం మీ రాజకీయ ప్రయోజనాల కోసం సమంత నాగ చైతన్యాలు విడిపోవడం వెనక కారణం ఓ మంత్రి అంటూ అక్కినేని ఫ్యామిలీ అంత చులకనగా ఎలా చూడగలరు? మీకు సినిమా వాళ్ళకి ఎటువంటి సంబంధము లేదు. ముఖ్యంగా మా కుటుంబం సినిమా రంగం, ముఖ్యంగా మా కుటుంబం రాజకీయాలకి చాలా దూరంగా ఉంటున్నాము. అలా ఎవరి జీవితాలు వాళ్ళు ఎంతో ఆనందంగా గడుపుతున్న సమయంలో మా వ్యక్తిగత జీవితాలను ఇలా డిస్టర్బ్ చేయడం మీకు ఎంతవరకు సమంజసం? రాజకీయవేత్తలు అంటే మీరు మాట్లాడే ప్రతి మాట కొన్ని లక్షల కోట్ల మంది వింటూ ఉంటారు.
అలాంటి మీరు విలువలు తెలిసి ప్రవర్తించాల్సి ఉంటుంది. కానీ అందులోనూ ఓ మహిళా మంత్రిగా రాణిస్తున్న మీరు ఓ మహిళ పైన, ఓ కీర్తి ప్రతిష్టలు కలిగిన కుటుంబం పైన ఇలాంటి ఆరోపణలు చేసి వాళ్ళ పరువుకి భంగం కలిగించి వాళ్ళని బాధ పెడితే మీకు ఏం ఒరుగుతుంది? మీరు చేసిన ఈ పని మా కుటుంబం మొత్తాన్ని పూర్తి బాధకి గురి చేసింది. సినిమా రంగంలోని వాళ్ళందరూ ఎంతో బాధకి గురయ్యారు. దయచేసి ఇలాంటి మాటలు మాట్లాడకండి అంటూ అఖిల్ మాట్లాడిన తీరు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని అతడు షేర్ చేసిన విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.